అందరికీ నమస్తే అండి. చంద్రబాబు గారు ఫస్ట్ టైం ఏమీ ముఖ్యమంత్రి అవ్వాల, నాలుగోసారి ముఖ్యమంత్రి అవుతున్నారు. ఆయనకు ప్రతి డిపార్ట్మెంట్ మీద పట్టు ఉంటుంది, ప్రతి అధికారి మీద పట్టు ఉంటుంది. ఏ డిపార్ట్మెంట్లో ఏ హెచ్ఓడి ఏం చేస్తున్నారు, ఏం చేయాలి అనే దాని మీద కూడా పట్టు ఉంటుంది. ఎందుకంటే ఆయన సీనియర్, ఆయన సీనియారిటీని మనం ప్రత్యేకంగా ప్రస్తావించాల్సిన, ప్రశ్నించాల్సిన పని లేదు. కానీ ఇక్కడ మరి ఏం జరిగిందో చంద్రబాబు నాయుడు గారికి అన్నీ తెలిసి జరుగుతున్నాయని చెప్పలేం, తెలియక జరుగుతున్నాయి అంటే అది తప్పే, ప్రభుత్వ వైఫల్యమే. తెలిసి జరుగుతున్నాయి అంటే అది ముఖ్యమంత్రి గారి వైఫల్యమే. ఇందులో మనం రాజకీయ అంశాలు కూడా ప్రస్తావించాలి. శశిధర్ గారిని నిన్న ఏపీపీఎస్సీ మెంబర్గా నియమించారు. అది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన అనేక పొరపాట్లలో ఇది కూడా ఒక పెద్ద పొరపాటు. తెలుగుదేశం పార్టీ క్యాడర్ డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. At the same time aspirants కూడా ఎవరూ డైజెస్ట్ చేసుకోలేరు. ఎందుకంటే ఈయన చరిత్ర గత 5 ఏళ్ళు కూడా కంప్లీట్గా ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన వ్యక్తి ఆయన. జేఎన్టీయూ అనంతపురంలో రిజిస్ట్రార్గా ఉన్నప్పుడు కానీ మూడు రాజధానుల అంశానికి మద్దతు ఇచ్చి ఓపెన్గా వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇస్తూ మాట్లాడిన వ్యక్తి. ఆయన సోషల్ మీడియా పోస్టింగ్లు కావచ్చు, ఆయన కామెంట్స్ కావచ్చు, ఆయన మాటలు కావచ్చు, గత 5 ఏళ్ళు కంప్లీట్గా యాంటీ టీడీపీ అండ్ వైసీపీకి అనుకూలంగా ఉన్నాయి. ఆయనను తీసుకొచ్చి ఏపీపీఎస్సీ బోర్డు మెంబర్గా ఇచ్చారు. ఇది నిన్నటి నుంచి టీడీపీ క్యాడర్ మండిపోతున్నారనమాట. ఇది అధినేతకు అంటే చంద్రబాబు గారికి తెలియకుండా అధికారులు చేశారు అనుకుంటే పొరపాటే. అంటే చేతగానితనమా, అలసత్వమా, అజమాయిషి, పెత్తనం లేదా, శాఖల మీద ఏ శాఖల్లో ఏం జరుగుతుందో తెలీదా? చంద్రబాబు గారి సీనియారిటీ అంటే, ఎక్స్పీరియన్స్ అంటే ఎక్కడ ఏమండి? ఒక ఏపీపీఎస్సీ మెంబర్ ఒక అధినేతకు తెలియకుండా ఎలా జరుగుద్దండి? పోనీ అధినేతకు తెలిస్తే ఇతని గురించి తెలియకుండా ఎలా ఉంటుంది? ఇప్పుడు అంత స్థాయిలో ఉన్నప్పుడు ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు ఇదిగో పలానా వ్యక్తికి మనం ఏపీపీఎస్సీ మెంబర్ ఇస్తున్నాము అన్నప్పుడు రిపోర్ట్లు తెప్పించుకోవాలిగా. అతని ఫీడ్బ్యాక్ ఏంటి, అతని పనితీరు ఏంటి, అతని గత చరిత్ర ఏంటి, అతను ఏం చేశాడు, ఎలా మాట్లాడేది అంతా తెలుసుకోవాలిగా. ఏమీ తెలుసుకోకుండా అంత ఆషామాషీగా ఇచ్చేస్తారా? సో ఇక్కడ ప్యూర్లీ చంద్రబాబు నాయుడు గారి వైఫల్యం, ప్రభుత్వ వైఫల్యం కనిపిస్తోంది. ఇదే కాదు, గత నెలలో కూడా అంతే. తునిలో ఈ రత్నాచల ఎక్స్ప్రెస్ తగలబెట్టిన కేసుని రీఓపెన్ చేస్తూ రాత్రికి రాత్రి జీవో వచ్చింది. ఆ నెక్స్ట్ డే అదంతా పేపర్లో హైలైట్ అయ్యి కాపు సంఘాలు కొంత హర్ట్ అయ్యి నిరసన వ్యక్తం చేయడానికి వాళ్ళు ప్లాన్ చేశారు. అట్ the same time ప్రభుత్వ వ్యతిరేక మీడియాలో దాన్ని బాగా హైలైట్ చేసేసరికి అప్పటికప్పుడు నాలుగు ఖర్చుకున్నారు. అదేంటి నాకు తెలియకుండా మీరు ఎలా జీవో ఇస్తారని చెప్పి చంద్రబాబు గారు మంత్రివర్గంలో అధికారుల మీద కేకలేశారు. అధికారులు ఏమో సారీ సార్, తప్పు అయిపోయింది సార్, క్షమించండి సార్, మళ్ళీ ఇటువంటి జరగకుండా చూసుకున్నాం సార్ అన్నారు. ఇది ఒక డ్రామా. ఒక కీలకమైన ఒక కమ్యూనిటీకి సంబంధించి, ఒక రాష్ట్ర చరిత్రలో ఒక పెద్ద సంఘటనకు సంబంధించి, ఒక పెద్ద కేసుకు సంబంధించి రీఓపెన్ చేయమని సీఎం గారికి తెలియకుండా, మంత్రి గారికి తెలియకుండా ఒక అధికారి జీవో ఇస్తాడా? సో దానివల్ల ప్రభుత్వానికి ఎంత బ్యాడ్ నేమ్. అది ప్రభుత్వ వైఫల్యం కాదా? ముఖ్యమంత్రి గారి వైఫల్యం కాదా?
ఇటువంటి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చెప్పుకుంటూ వెళ్ళాలంటే బోల్డ్ చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర బంధువుకి సంక్రాంతి టైంలో అందరూ సెలవుల్లో ఉన్నప్పుడు గనుల పర్మిషన్ ఇచ్చేశారు. అది ఈనాడు పేపర్లో వార్త వచ్చిన తర్వాత గనులు లీజ్ రద్దు చేశారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయన్నమాట. అది కాదు ఇది కాదు. అంతెందుకు నిన్న సీఎం గారు తొలి అడుగులో స్పీచ్ ఇచ్చారు. స్పీచ్ ఇచ్చినప్పుడు కొన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న పాయింట్లు కొన్ని ప్రస్తావించారు. సో అధికారులు అక్కడ తయారు చేసిన స్పీచ్ తప్ప, లేదంటే ఆయన మాట్లాడడం తప్ప, ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే బోల్డ్ ఉన్నాయన్నమాట. సో ప్యూర్లీ ఎక్కడో ఏదో తప్పు జరుగుతోందండి ప్రభుత్వంలో. అసలు అంటే మేబీ అధికారుల్లో ఈ ప్రభుత్వం అంటే ఇష్టం లేకపోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే విపరీతమైన ప్రేమాభిమానాలు అధికారుల్లో కూరుకుపోయాయేమో, అందుకే ప్రభుత్వ కళ్ళు గప్పి ప్రభుత్వాన్ని మోసం చేసి ఇలా జీవోలు ఇచ్చేసి నిర్ణయాలు తీసుకుంటున్నారని అనుకోవచ్చు. ఒకటో కారణం. రెండో కారణం, చంద్రబాబు గారు పూర్తిగా అధికారులకు స్వేచ్ఛనిచ్చేసి ఉండాలి. అరే మా మంత్రులు మా ఎమ్మెల్యేలు ఏమి ఇచ్చినా మీరు పట్టించుకోవద్దు, మీకు నచ్చినట్టు మీరు పరిపాలించండి అని వాళ్ళకు పూర్తి స్వేచ్ఛనిచ్చేసి ఉండాలి. అలాంటప్పుడు టీడీపీ కూడా వాళ్ళకి ఇచ్చేయడం బెటర్, పార్టీ కూడా వాళ్ళకి ఇచ్చేయడం బెటర్. ఎందుకంటే పార్టీ మనోభావాలకు సంబంధం లేదు, పార్టీ కార్యకర్తల మనోభావాలకు సంబంధం లేదు, మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి, పార్టీ కూడా ఇచ్చేస్తే బెటర్. ఇంకా లేదు లేదు పార్టీకి మనోభావాలు ఉంటాయి, కార్యకర్తలు ఉంటారు, జాగ్రత్తగా చూసుకోవాలనుకున్నప్పుడు అధికారులు తోక ముడిచి చాలా జాగ్రత్తగా పనిచేసే వ్యవస్థ చంద్రబాబు గారి దగ్గర పెట్టుకోవాలి. అది జరగట్ల. ఆయన సీఎంఓలో ఉన్న అధికారులే గత వైసీపీకి సన్నిహితులు, వైసీపీలో జరుగుతున్న అనేక వ్యవహారాలు తలమునకలైన వాళ్ళు. సో మనం ఇలా చెప్పుకుంటూ వెళ్తే పెద్ద పెద్ద తలకాయలు అన్నీ కూడా ఇప్పుడు అలాగే ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ల హయాంలో జగన్మోహన్ రెడ్డి గారితోనూ వైసీపీతోనూ రాసుకొని పూసుకొని తిరిగిన వాళ్ళు ఆ పాపాల్లో భాగస్వాములే. సో ఇప్పుడు వాళ్ళందరినీ పక్కన పెట్టలేరు, పక్కన పెట్టలేరు. బట్ తప్పులు జరగకుండా చూసుకోవాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా పని చేస్తున్నారనే నిఘా ఉండాలి. అది కూడా ఉండట్లేదు. ఇంత సీనియర్ అయ్యి ఉండి, 45 ఏళ్ల రాజకీయం అయ్యి ఉండి, దాదాపుగా 14, 15 ఏళ్లకు పైగా సీఎంగా పరిపాలన అనుభవం ఉండి, ఇంత తెలిసి చంద్రబాబు గారు ఈ తప్పులు జరుగుతున్నాయంటే కొంచెం సిల్లీగానే ఉంటుంది. సగటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. ఈవెన్ కాస్త సూక్ష్మంగా పరిశీలించే మాలాంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా ప్రభుత్వం వైఫల్యం చెందుతున్నట్టే, చంద్రబాబు గారు అయితే విఫలమవుతున్నట్టే. అయితే ఆల్టర్నేటివ్ లేదు. చంద్రబాబు గారే కాస్త రియలైజ్ అయ్యి కాస్త ప్రశాంతంగా ఆలోచించడం బెటర్, ఎందుకంటే ఆయనకు ఆల్టర్నేటివ్ లేదు. సో చంద్రబాబు గారు ఫెయిల్ అవుతున్నారని చెప్పడానికి నాకు కూడా బాధగానే ఉండొచ్చు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే ఇటువంటి నిర్ణయాలు రావడం కొంచెం పార్టీకి ఇబ్బంది, పొలిటికల్ గవర్నెన్స్ అని మాట మాటికి చెప్తారు కదా, దానికి కూడా ఇబ్బంది. సో ఖచ్చితంగా రాష్ట్రం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయనే సీఎం కుర్చీలో ఉండాలి, ఆయనకు ఆల్టర్నేటివ్ లేదు. కాకపోతే ఏదో నేను విఫలమవుతున్నారు అన్నాను కదని చెప్పి కొంతమంది బాధపడవచ్చు, ఏదో ఆయనకి నేను వ్యతిరేకంగా చెప్తున్నానని. ఆయనకు వ్యతిరేకంగా చెప్పడం నా ఉద్దేశం కాదు. ఆయనకు తెలియకుండా తప్పులు జరుగుతున్నాయి. ఆయన గుడ్డిగా అధికారులను నమ్మి కొన్ని కొన్ని వదిలేస్తున్నారు, స్వేచ్ఛనిచ్చేస్తున్నారు. ఆ స్వేచ్ఛని అధికారులు మిస్యూజ్ చేసుకుంటున్నారు. ఆ పరిస్థితి రాకుండా చూసుకుంటే బెటర్. Thank you.